నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం రేఖాచిత్రాలు అనే ఒక చక్కటి కథ విందామండి. రచించిన వారు ఆర్. సి. కృష్ణస్వామి రాజు గారు. చాలా చిన్న కథండి, బాగుంది కథ. ఈ కథలోకి వెళ్తున్నానండి. ఆర్కిటెక్ట్ సన్నిహిత్ తన ఇంటి ఆఫీస్లోని కంప్యూటర్ ముందర కూర్చొని డూప్లెక్స్ హౌస్కి ప్లాన్ గీస్తున్నాడు. మెల్లిగా వచ్చి పక్కనే కూర్చుంది చెల్లెలు సాక్షి. ఆమె నుదుటిన బొట్టు లేదు. చిన్న గొంతుతో, నాలుగు పదుల వయసు వచ్చింది నీకు, ఎన్నాళ్ళు ఇలా ఉండిపోతావు? పెళ్ళైన రెండేళ్లకే నాకు వైధవ్యం ప్రాప్తించింది. అలా జరగడం నా దురదృష్టకరం. నాకు అన్యాయం జరిగిందని నువ్వు పెండ్లి చేసుకోకుండా ఉండిపోతే ఎలా అడిగింది. చేస్తున్న పని ఆపి దూరంగా ఉన్న మందారం చెట్టును తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. ఉలకవేమిరా, ఏదో ఒకటి చెప్పు అని నిలదీసింది. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, పెళ్ళైన కొన్ని రోజులకే నాకేదైనా జరిగితే నా భార్య తెల్లబట్టలు వేసుకోవాల్సి వస్తే అనే భయం, బాధ నాలో ఉన్నాయి. ఇంకా ఈ సమాజం మారలేదమ్మా, సంప్రదాయాలు కట్టుబాట్లు అలాగే ఉన్నాయి బాధగా అన్నాడు. వెంటనే సాక్ష, అందుకే నాకు ఆలోచన వచ్చింది. నువ్వు వితంతువుని పెళ్ళాడు, వాడిపోయిన ఓ స్త్రీ జీవితానికి జీవితం ఇవ్వు అని చెప్పింది. ఎందుకో చెల్లెలు సాక్షి ఇచ్చిన సలహా బాగా నచ్చింది సన్నిహిత్కి. చిన్నగా తల ఊపాడు. వెంటనే దినపత్రికల్లోని వివాహ వేదికలు శీర్షికలు చూడడం ప్రారంభించింది సాక్ష. వెతకగా వెతకగా వీరు కోరుకున్నట్లు ఒక సంబంధం సమాచారం దొరికింది. అయితే సన్నిహిత్ ఈరోజు పోదాం, ఆ రోజు పోదాం అని పెళ్లి చూపులను వాయిదా వేస్తూ ఉన్నాడు. ఒకరోజు సాక్షి అన్నని నిలదీసింది. నేను పెళ్లి చేసుకుంటే నీ బాగోగులు ఎవరు చూసుకుంటారమ్మా, కాబట్టి నా పెళ్లి ప్రసక్తి తేవద్దు అన్నాడు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది సాక్ష. నేను చదువుకున్న దాన్ని, చిన్నదో పెద్దదో ఒక ఉద్యోగం సంపాదించుకోగలను. నా కోసం నువ్వు పెద్ద పెద్ద త్యాగాలు చేయడానికి సాహసించవద్దు. నాకు పిల్లలు లేరు, నీకు పిల్లలు లేకపోతే మన పేరు చెప్పుకోవడానికి ఈ భూలోకం పైన ఎవ్వరూ ఉండరు. నాకు పిల్లలు లేకపోయినా నీ పిల్లలతో ఆడుకోవాలని, వారి ముద్దు ముచ్చట్లు చూడాలని ఉంది అని నచ్చ చెప్పింది. చిన్నగా తల ఊపాడు సన్నిహిత్. అన్నా చెల్లెలు ఆటోలోంచి దిగారు. చిన్న పెంకుటిల్లది. ఇంటి ముందర పెద్ద కానుగ చెట్టుంది. నేషనలైజ్డ్ బ్యాంకులో ఉద్యోగం చేస్తోంది హస్త. ఆమె కుటుంబ సభ్యులు అన్నా చెల్లెల్ని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించారు. యాక్సిడెంట్లో చనిపోయాడు హస్త భర్త. అతడి ఉద్యోగం ఆమెకిచ్చారు. భర్త చనిపోయే నాటికే నెలల పాప ఉంది హస్తకి. అన్నీ తెలిసే వచ్చారు సాక్ష సన్నిహితులు. నవ్వుతూ హాల్లోకి వచ్చింది హస్త. సహజ సౌందర్యం, మెత్తటి నడక, చల్లని చూపులు ఉన్న హస్త సెకన్ల సమయంలోనే సన్నిహిత్ మనసు దోచింది. వేడివేడి ఫిల్టర్ కాఫీ అందించి కుర్చీలో కూర్చుంటూ ఉంటే పొట్ట మీద చీర చిన్నగా పక్కకు జరిగింది. పొట్ట మీద ఉన్న చారలు కనిపించే అన్నా చెల్లెలికి. అసౌకర్యంగా చూసింది సాక్ష. అన్నకి అందమైన ఆకర్షణీయమైన భార్యను తీసుకొచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటే అసహ్యంగా కనిపించే పొట్ట మీద చారలున్న మనిషి దొరుకుతోంది అని బాధపడింది. గట్టిగా వద్దని చెప్దామని అన్నని బయటికి తీసుకెళ్లి గానుగ చెట్టు కింద కూర్చోబెట్టి విషయం చెప్పింది. ఇంతలో హస్త మూడేళ్ల కూతురు ప్రసిద్ధ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చింది. పట్టుపావడ, పట్టు జాకెట్టు వేసి కాలికి గజ్జెలు కట్టి తలకి సెంటు మల్లెలు చుట్టి నవ్వుల వాన కురుస్తున్నట్లుగా వచ్చి నిలబడింది. కూతురు వెనుకనే వచ్చిన హస్త, మీరేం ఆలోచిస్తున్నారో నాకు తెలుసు అంది. ఆశ్చర్యంగా ఆమె వైపు చూశారు అన్నా చెల్లెలు. కుడి చేత్తో తన కడుపు తడుముకుంటూ, ఈ చారలు నాకు అసహ్యంగా తోచవు. ఎందుకంటే ప్రపంచం అంటే ఏమిటో తెలియని, ఏ భాష రాని నా కూతురు కడుపులో ఉండగా గీసిన రేఖాచిత్రాలివి ఆత్మవిశ్వాసంతో అంది. అన్నా చెల్లెలు కొద్దిసేపు ఆలోచనలో పడ్డారు. క్షణాల్లోనే తేరుకున్న సన్నిహిత్, ఇంత చిన్న విషయాన్ని భూతద్దంలో చూడడం ఎంతవరకు న్యాయం అన్నట్లుగా చెల్లెలి వైపు చూశాడు. నీ ఇష్టమే నా ఇష్టం అన్నట్లు కళ్ళతోనే నవ్వుతూ సమాధానమిచ్చింది సాక్ష్య. చిన్నగా ప్రసిద్ధను పైకి లేపాడు సన్నిహిత్. అభిమానంగా పాప చిక్కిలిపైన చిటిక వేశాడు. సిరిమల్లె పువ్వల్లే నవ్వింది ఆ పాప. ఏమి జరుగుతోందా అని ఇంట్లో వాళ్ళందరూ ఇంటి బయటకు వచ్చారు. అంతా శుభం జరగబోతోందని తెలుసుకొని ఆనందించారు. ఆశీర్వదిస్తున్నట్లుగా కానుగ చెట్టు అందరిపైన పూల వర్షం కురిపించింది. కథ సమాప్తం. చాలా బాగుంది కదండి కథ, హాయిగా అనిపిస్తుంది. కథ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.